యండమూరి వీరేంద్రనాథ్ రచించిన నవల చీకట్లో సూర్యుడు. ఇందులో ముఖ్యమైన పాయింట్స్. ఇది మొదటి భాగం. ప్రతి అభూ అభూత కల్పన అంటే ప్రతి ఫ్యాంటసీ, ప్రతి ఫెయిరీ టెయిల్ సైన్స్ ఫిక్షన్ కానే రాదు. వాయు పూర్వ సాహిత్యం నిండా అణిమాది అష్టసిద్ధులు, మంత్రాలు, తంత్రాలు, మహిమలు తటస్థపడతాయి. అయితే ఇటువంటి కల్పనలు సైన్స్ ఫిక్షన్ క్రిందికి రావు. ఎందుకంటే ఈ పౌరాణిక కల్పనలు అలౌకిక అతీత శక్తులను ఊహించి చేసినవి. సైన్స్ ఫిక్షన్లో అలా కాక భౌతిక విజ్ఞాన శాస్త్రాలు, ఫిజికల్ సైన్సెస్ ఆధారంగా సైంటిఫిక్ సూత్రాలు ప్రతిపాదికగా కల్పనలు చేస్తారు. అవి అభూత కల్పనలే కావచ్చు, కానీ వాటికి ఆధారం దివ్యశక్తులు కావు, భౌతిక శక్తులకు సంబంధించిన శాస్త్రీయ సూత్రాలు. ఈ విశాల విశ్వంలో కొన్ని కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఏ గ్యాలక్సీలోని గ్రహవాసులు తమ ఇంధనం కొరతను తీర్చుకోవటానికి సూర్యుడు లాంటి నక్షత్రాల కోసం వేటాడుతుండగా వారి దృష్టి మన సూర్యుడి మీద ప పడిందనుకోండి. తమ అద్భుత సాంకేతిక శక్తితో మన సూర్యుడిని తమ గ్రహలోకానికి చేరువగా తీసుకుపోవడానికి వారు ప్రయత్నిస్తున్నారనుకోండి. ఈ పరిస్థితిని ఊహించి దాని ఆధారంగా భూలోకంలోని శాస్త్రజ్ఞులు సుదూర గ్రహానికి రాయబారం నిమిత్తం ఒక బృందాన్ని పంపించడం ఈ నవలలోని ఇతివృత్తం. సూర్యుడంటే ఉట్టి గాలిముద్ద అవునా? కాలిపోతున్న సూర్యుడు చివర్లో గర్భం బద్దలై రెడ్ జెయింట్గా మారిపోతాడు. అప్పుడే ఎర్రటి మేఘంగా మారి భూమిపైన ప్రయాణం చేస్తాడు. ఆ వేడికి భూమి భగభగా మండే నిప్పుకణం అయిపోతుంది. కానీ కోట్ల సంవత్సరాల తరువాత సంగతి అది. ఆ తరువాత అంతా చీకటిగా మంచు ముద్దగా మిగిలిపోతుంది. అది ప్రళయమంటే. ఆర్కిటోస్ అంటే గ్రీకు భాషలో ఎలుగుబంటి అని అర్థం. ప్రపంచ ప్రసిద్ధి పొందిన పోలార్ ఎలుగుబంట్లు ఆ ప్రాంతంలో విరివిగా ఉండటం వల్ల ఆ పేరు వచ్చిందో, లేక ఉత్తర ధ్రువం మీద ఎలుగుబంటి ఆకారంలో కనిపించే నక్షత్ర మండలం వల్ల ఆ పేరు వచ్చిందో తెలియదు. కానీ దానికి ఆర్కిటిక్ అని పేరు వచ్చింది.
పుట్టబోయే బిడ్డల్లో ఆరోగ్యానికి, తెలివితేటల్ని పెంచే జెనెటిక్ కోడ్ని ఆర్థర్ బ్రాస్ ఇరవై రెండో శతాబ్దపు మొదటి దశాబ్దంలో కనుక్కున్నాక, అది కేవలం స్త్రీ మెచ్యూర్ అయిన మొదటి పది అండాలకే పని చేస్తుందని అతడు వెల్లడించాక చరిత్ర పునరావృతమై బాల్య వివాహాలు ఒక్కసారిగా పెరిగాయి. గాయపడ్డ మనసే అద్భుతాల్ని సృష్టిస్తుంది. తెలివైన వాళ్ళందరూ ఇంట్రావర్ట్లు. మనిషికి వి చదువు, విజ్ఞాన తృష్ణే కాదు, అంతకన్నా ముఖ్యమైనది ప్రేమించే మనసు, ప్రేమింపబడే అదృష్టమూ ఉండాలి. రోదసిలో తిరిగే ఒక రకం నక్షత్రాన్ని న్యూట్రిక్స్ స్టార్స్ అంటారు. డెబ్బై ఐదు కోట్ల సూర్యుళ్ళు నూట యాభై సంవత్సరాల్లో ఇచ్చేటంత కాంతిని ఇవి ఒక్క సెకనులో ఇస్తాయి. ఆ లెక్కన ఒక అంగుళంలో వందో వంతు ముక్క చాలు భూమిని దగ్ధం చేయటానికి. అంగుళం న్యూట్రాన్ స్టార్ పాతిక కోట్ల లక్షల టన్నుల బరువు ఉంటుందని అంచనా. పల్సర్ అన్నా న్యూట్రాన్ స్టార్ అన్నా ఒకటేనని శాస్త్రజ్ఞులు ఊహిస్తున్నారు. ఇవాల్టి సిద్ధాంతం ప్రకారం అవి రెండూ ఒక్కటే. మనిషి విద్యావంతుడయ్యే కొద్దీ మానసికంగా సంక్లిష్టమవుతున్నాడు. పంతొమ్మిదో శతాబ్దంలో పరాయి వ్యక్తికి చూడటమే అపరాధంగా భావించేవారట. ఇరవయో శతాబ్దంలో మనుషులు తమ గత ప్రేమని ఒక మధురమైన జ్ఞాపకంగానో మర్చిపోదగిన అనుభవంగానో మిగుల్చుకొని జీవితాన్ని కొనసాగించేవారట. ఒకసారి ప్రేమించిన పాత ప్రేమను గుండెల్లో దాచుకునే మరొకర్ని మళ్ళీ ప్రేమించటం తప్పు కాదు అన్న భావం క్రమంగా హెచ్చించింది. తమ జీవితకాలంలో నలుగురైదుగురిని ఒకరి తరువాత మరొకరిని మనస్ఫూర్తిగా ఇష్టపడటం సర్వసాధారణమైపోయింది. ఇంకొంతకాలం పోయాక ఒకే సమయంలో ఇద్దరిని సమానంగా ప్రేమించడం కూడా మనిషి అనుభవంలోకి వస్తుందేమో. చిక్కేమిటంటే ప్రేమని, ఆకర్షణని ఏ పాయింటు దగ్గర విడగొట్టాలన్నది ఏ ఐన్స్టీను కనుక్కోలేకపోయాడు. మాయాస్ మాటిమాటికి గ్రహాంతరవాసులు అని ఉపయోగించటం చదవటానికి కష్టం. చాలామంది రచయితలు ఈ గ్రహాంతరవాసుల్ని మాయాస్ అని పిలుస్తారు.
చైనాలోని హునాన్ రాష్ట్రంలో ఒక దీవి మీద ఉన్న కొండరాళ్ల మీద కొన్ని అంతరిక్ష నౌకల బొమ్మలు చెక్కబడి ఉన్నాయి. ఇవి నలభై ఏడు వేల సంవత్సరాల క్రితంవి. ఈ కొండ మీదే పిరమిడ్లు చిత్రాలు పిరమిడ్ల చిత్రాలు కూడా ఉన్నాయి. అంటే యాభై వేల సంవత్సరాల క్రితమే మనిషికి వీటి సంగతి తెలిసైనా ఉండాలి, లేదా పరలోకవాసులు వీటిని చిత్రించైనా ఉండాలి. భూమి ఆకర్షణ శక్తి నుంచి ఆ కక్షలోంచి బయటపడటానికి ఎంతో ఇంధనం ఖర్చవుతుంది. హాట్లైన్ రేడియో వివిధ దేశాల సాంకేతిక నిపుణుల మధ్య వార్తా ప్రసారం కోసం ఉపయోగించబడుతుంది. చాలా కాలం క్రితం చంగీజ్ ఖాన్ అనేవాడు ఉండేవాడు. నేను చేయలేను అన్న మాట వినిపిస్తే ఆ మాట అన్నవాడి తలను కత్తితో నరికేసేవాడట. స్త్రీ సిగ్గుని చెరపకుండా చరిత్రలో మిగిల్చి ఉంచటం ఒక్కటే దేవుడు మగవాడికిచ్చిన వరం. టైం అనేది ఎదురుచూసే వాళ్లకు నెమ్మదిగా నడిచేది, ఆనందంతో ఉన్న వాళ్లకు తొందరగా నడిచేది, భయంతో ఉన్న వాళ్లకు ఆగిపోయేది, ప్రేమలో పడ్డ వాళ్లకు అసలు ఉనికే లేనిది. స్విట్జర్లాండ్ దాదాపు ఐదు వందల సంవత్సరాలుగా ఎటువంటి యుద్ధ తాకిడి లేని అదృష్ట దేశాల్లో అది ఒకటి. భూమి మీద వాతావరణాన్ని పాడు చేసినట్లు భూమి చుట్టూ శూన్య ప్రదేశాన్ని మనుషులు పాడు చేయటం కెన్నడీ కాలం నుంచి మొదలైనట్టుంది. రోద రోడ్ల మీద చెత్తా చెదారం చేరినట్టు ఆ రోదసిలో కూడా రకరకాల వస్తువులు తిరుగుతున్నాయి. జెట్టిసన్ అంటే నౌకతో ప్రయాణం నౌకతో పాటు పేలిపోవటం ఇష్టం లేని వ్యోమగాములు అంతరిక్షంలోకి దిగి అక్కడ మరణించడాన్ని జెట్టిసన్ అంటారు. ఎన్ని రౌండ్లు పరిభ్రమించినా శూన్యంలో రెండు గంటల కన్నా ఎక్కువ కాలం ఉండలేము. శూన్యం ఎంత ధైర్యవంతుడినైనా వళ్ళు గగుర్పాటు చెందేలా చేస్తుంది. నమ్మకం ఆలోచనారాహిత్యాన్ని పెంచుతుంది. అపనమ్మకం కారణాలు వెతుకుతుంది. అభివృద్ధికి అది మూలం.
అంతరిక్ష నౌక తాలూకు కెనెటిక్ ఎనర్జీ శూన్యంలో ప్రయాణం చేసి విస్ఫోటనాన్ని కలగజేయటమన్న ఊహ ఆర్థర్ క్లర్క్ది. భూలోకం మీద ప్రాణులు కేవలం ఘన పదార్థంతోనే ఉంటారు. కానీ ఏకకణ జీవులైన ప్రోటోజోవా, అమీబాలు ద్రవంలో కూడా కలిసిపోగలవు. ఈ గ్రహాంతరవాసులు వాయు రూపంలో కూడా పరిణతి చెందగలరా అన్నది ఒక అనుమానం. ఘనము ద్రవము సాధ్యమైనప్పుడు వాయురూపం ఎందుకు సాధ్యపడదు? ఇతర గ్రహాల నుంచి గాని, చివరికి చంద్రుడి మీద గాని కాలిడి వచ్చిన ఆస్ట్రోనాట్స్ని వెంటనే జనంలోకి పంపరు. రాకెట్లోంచి వైద్యశాలకి తీసుకెళ్ళి పరిశోధన చేసి క్షుణ్ణంగా పరీక్షించి మరీ వదులుతారు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ నుంచి ఇది జరుగుతూనే ఉంది. ఉపగ్రహాల మీద గాని గ్రహాల మీద గాని మనిషికి తెలియని వైరస్ ఏదైనా ఉండి అక్కడికెళ్ళిన ఆస్ట్రోనాట్స్తో పాటు అవి భూమి మీదకు వస్తే ఇప్పుడున్న క్యాన్సర్, ఎయిడ్స్కి తోడు మరికొన్ని అంతుపట్టని వ్యాధులు వస్తాయేమో అని భూలోకవాసుల భయం. చాలా వరకు ఆ ప్రమాదం ఉంది కూడా. అటువంటి పరిస్థితుల్లో సుదూర తీరాల నుంచి వచ్చిన పళ్ళాన్ని శాస్త్రజ్ఞులు భూమి మీదకు దింపటాన్ని అస్సలు ఒప్పుకోరు. అందులోనూ ఆ పళ్ళెంలో అంతకు ముందు వరకు కొన్ని ప్రాణులున్నాయి. ప్రాణులు లేకుండా పంపిన లేక ప్రాణులు ఖాళీ చేసి వదిలేసిన నౌకల్ని ప్లానెటరీ ప్రోబ్స్ అంటారు. వీటిలో రెండు రకాలు. సెకనుకి ఏడు మైళ్ళ కన్నా ఎక్కువ వేగంతో వెళ్ళేవి మొదటి రకం, అంతకన్నా తక్కువ వేగంతో వెళ్ళేవి రెండో రకం. ఈ మొదటి రకం అంతరిక్ష నౌకలు భూమి యొక్క అయస్కాంత క్షేత్రాన్ని దాటి సూర్యుడి కక్షలో పరిభ్రమిస్తూ ఉంటాయి. శూన్యంలో ఇవి ఎక్కడ ఉన్నాయో పట్టుకోవటం కష్టం. ఏ గ్రహం తగిలితే ఆ గ్రహం తాలూకు ఆకర్షణ శక్తికి లోబడి ప్రయాణం చేస్తూ ఉంటాయి. రెండో రకం నౌకలు తక్కువ వేగంతో ప్రయోగింపబడినవి. ఇవి తిరిగి భూమి మీదకే వచ్చేస్తూ ఉంటాయి. మారినర్స్ మొదటి రకం, స్కైల్యాబ్స్ రెండో రకం. చీకట్లో సూర్యుడు మొదటి భాగం సమాప్తం. Thank you very much.